నమస్కారం. మన EVTV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుభకృత్నామ సంవత్సరంలో కార్తీక మాసం అంతా కూడా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసం అనగా తెలుగు మాసం. ఈ మాసం అక్టోబర్ 26వ తారీఖు నుంచి నవంబర్ 23వ తారీఖు వరకు కూడా కార్తీక మాసం. ఇక ఈ మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనగా,
ఇక ఈ మాసంలో కుజ, బుధ, శుక్ర, రాహు, కేతువు వీరందరూ కూడా అర్ధశుభులుగా ఉన్నారు. ఇన్ని గ్రహాలు అర్ధశుభత్వంలో ఉండటం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పని యందు కూడా విజయం లభిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయ రంగం వారికి ఆశించినటువంటి ప్రతిఫలాలు అందుతాయి సకాలంలో. అదేవిధంగా వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకున్నటువంటి ఫలితాలు చక్కగా ఆశించినటువంటి ఫలితాలన్నీ కూడా లాభిస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు కూడా ఈ మాసం అంతా కూడా చాలా చక్కగా శ్రద్ధగా చదువుకుంటారు అని చెప్పేసి ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత అనేది చాలా సక్రమంగా మంచిగా ఉండి మంచి అన్యోన్యతతోటి గొడవలు పడడం, చికాకులు అనేవన్నీ కూడా తగ్గుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఈ మాసంలో. ఇక మొత్తం మీద ఈ మాసం అంతా కూడా చాలా బాగుంది అని చెప్పేసి ఇన్ని గ్రహాలు అర్ధశుభత్వంలో ఉండటం వల్ల కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు కానివ్వండి, లేదా చేసేటువంటి నూతనంగా మొదలుపెట్టే పనులు ఏవైనా సరే అవి కూడా చాలా మంచి ఫలితాన్ని అందిస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ మాసంలో శివుణ్ణి ఆరాధన చేసినట్లయితే ఉండేటువంటి చిన్న చిన్న చికాకులన్నీ తొలగి సుఖంగా ఉంటారు. ఇక సినీ రంగం వారికి, రాజకీయ రంగం వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకి మాత్రం పైవారి నుంచి కొంత ఒత్తిడి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా పర్వాలేదన్నట్టుగా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇవి మేషరాశి ఫలితాలు. నమస్కారం.